నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. అయితే అసలు అసెంబ్లీ సమావేశాల్లో ఏం జరుగుతుంది? అయితే కొంతమంది వైసీపీ నాయకులు కూడా ఈ అసెంబ్లీ సమావేశాలకు హాజరవ్వడం కూడా అందరికీ తెలిసిందే. అయితే సభ స్టార్ట్ అయింది. సభ స్టార్ట్ అయిపోయిన తర్వాత సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రులు సమాధానాలు ఇస్తూ వస్తున్నారు. అయితే ఈ విషయంలో సభ్యులు అడిగిన ప్రశ్నలు మంత్రులు సరిగ్గా నోట్ చేసుకోలేదు అని స్పీకర్ అయ్యన్న పాత్రుడు అక్కడ ఫైర్ అయిన విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే ఇక మంత్రి నాదెండ్ల మనోహర్ కలగ చేసుకుని మాకు కొంచెం సమయం కేటాయిస్తే మేము నోట్ చేసుకుంటామని సర్ది చెప్పడం జరిగింది. ఇలా సజావుగా జరుగుతున్న సభలో ఉన్నట్టుండి ఒక్కసారిగా యూరియా అగ్గు రాజుకుంది. ఎస్, మీరు విన్నది కరెక్టే. అయితే అక్కడ వైసీపీ సభ్యులైతే ఏకంగా నిలబడి మరీ మాకు యూరియా కొరత ఏర్పడింది, రైతులు ఆందోళన చెందుతున్నారు, ఎప్పటి నుంచో రైతులు ఈ క్వశ్చన్ లేవనెత్తమని మా మమ్మల్ని అడుగుతున్నారు అన్న రీతిలో యూరియా గురించి ఇప్పుడు చర్చించాలి అని సభలో ఫైర్ రాజేశారు వైసీపీ సభ్యులు. అయితే ఈ విధానం పట్ల అచ్చెన్నాయుడు రియాక్ట్ అయ్యారు. ఖచ్చితంగా మేము చర్చిస్తాం యూరియా గురించి, ఫస్ట్ ఈ ప్రశ్నోత్తరాలు అవ్వనివ్వండి, ఈ ప్రశ్నోత్తరాలు అయిపోయిన తర్వాత యూరియా గురించి చర్చిద్దాం, మేము రాత్రంతా కూడా ఇక్కడే ఉంటాం, ఓపికగా సమాధానాలు చెబుతామని సద్దుమణగడానికి ట్రై చేశారు. కానీ అయినా సరే వైసీపీ అభ్యర్థులు అస్సలు మాట వినకపోవడంతో సభను కొద్ది సమయం వాయిదా వేశారు. తిరిగి ఐదు నిమిషాల తర్వాత సభను మళ్లీ పునఃప్రారంభించడం జరిగింది. అయితే అప్పుడు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ కలగ చేసుకోవడం జరిగింది. యూరియా గురించి ఇప్పుడు చర్చించండి, రైతులకు అన్యాయం జరుగుతుంది, ఇది చాలా పెద్ద ఇష్యూ, ఎమర్జెన్సీ ఇష్యూ, ఇప్పుడు దీని గురించే చర్చించాలి, రైతులు మమ్మల్ని క్వశ్చన్స్ చేస్తున్నారు, సో రైతుల కంటే పెద్ద సమస్య ఇంకొకటి ఏమి ఉండదు, కాబట్టి ఇప్పుడు దీన్ని చర్చించి తీరాల్సిందే అని మళ్ళీ క్వశ్చన్ రైజ్ చేయడం అయితే జరిగింది. అయితే ఈ విషయం గురించి కూటమి అభ్యర్థులు కూడా కళాఖండిగా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మేము చర్చిస్తాము అని చెప్పేసి చెప్పారు. కానీ కొంతమంది మంత్రులు కలగ చేసుకొని ఈ యూరియా విషయం అంతా కూడా శుక్రవారానికి వాయిదా వేద్దాం, శుక్రవారం రోజు చర్చిద్దామని కూడా సర్దుమణుగు చెప్పడానికి ట్రై చేశారు. కానీ తీరా చూస్తే వైసీపీ అభ్యర్థులు మాట వినకపోవడంతో ఇక సభలో అగ్గి రాజుకుందనే చెప్పచ్చు. ఈ విషయం వల్ల సభలో హోరాహోరీగా ఇక అన్ని జరుగుతూ వస్తున్నాయి. అయితే ఇటుపక్క యూరియా సమస్య జరుగుతున్నప్పటికీ కూడా కొంతమంది సభ్యులు ప్రశ్నలు అడుగుతూనే ఉన్నారు, మంత్రులు సమాధానం చెబుతూనే ఉన్నారు. ఈ విధంగా చూసుకుంటే అక్కడ మొత్తం కూడా పులిహోర అయిపోయేలా అనిపిస్తుంది అనమాట. మరి వెయిట్ చేసి చూద్దాం. సభలో కూడా కొన్ని విషయాల గురించి చర్చించినట్టు కూడా తెలుస్తుంది. మరి ఆ చర్చలు ఏంటి అనే విషయాలు కూడా ఇంకా రానున్న రోజుల్లో తెలుస్తుంది. అయితే బీఎస్సీ నుంచి వచ్చిన వార్త ఏంటి అంటే ఆ సభ ఒక పది రోజుల వరకు జరిగే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఇక చైర్మన్ కలగ చేసుకొని ఈ విషయాన్ని సర్దుమణిగించారు. సో ఇప్పుడు మళ్ళీ సజావుగా సభ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. మరి సభలో కూడా ఎన్నో ఇష్యూస్ కూడా రైజ్ చేసినట్టు తెలుస్తుంది ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్స్ గురించి. ఈ రోజు అయితే ఎక్కువగా జిఎస్టీ అంశం గురించి, అంటే జిఎస్టీ ఆల్రెడీ తగ్గింది కదా, ఇక ఆర్థిక లావాదేవీల గురించి దాని గురించి ఇక చర్చించనున్నట్టు తెలుస్తుంది జిఎస్టీ విషయమై. ఇక సభ ముగిన ముగిసిన తర్వాత అసలు ఏం జరిగిందన్న విషయాల గురించి మళ్ళీ చర్చించుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి.